Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్గా నేను వచ్చేసి ఐస్ క్రీమ్ Kulfiని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఐస్ క్రీమ్ని ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఆ ఐస్ క్రీమ్ని మనము బయట కొనకుండా ఎంతో Hygienicగా ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ Kulfiలు టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా అచ్చంగా బయట దొరికే వాటికి ఏమాత్రం తీసిపోని విధంగా ఉంటాయి. అలాగే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారంటే, మీరు ఇంట్లోనే రెడీ చేశారంటే వాళ్ళు అస్సలు నమ్మరు, అచ్చంగా బయట తిన్న టేస్టే వచ్చిందని మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇక లేట్ చేయకుండా ఈ కస్టర్డ్ Kulfiని Hygienicగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఈ Kulfiలోకి మనం ఒక పౌడర్ని రెడీ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక పది నుంచి పన్నెండు వరకు బాదం పప్పులు, అలాగే ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు కాజు, అలాగే ఫ్లేవర్ కోసం ఒక మూడు వరకు యాలకులను కానీ వేసుకొని కాస్త కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోండి. యాలకులు వేసుకోవడం వల్ల kulfi టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఈ కాజు బాదం మిక్చర్ని కాస్త బరకగానే గ్రైండ్ చేసేసి తీసుకున్నాను. మనము kulfi తినేటప్పుడు మధ్య మధ్యలో ఇవి కాస్త పలుకులుగా తగులుతూ ఉన్నట్లయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. కాబట్టి నేను వచ్చేసి కాస్త పలుకుగానే రెడీ చేసేసి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మనం వచ్చేసి ఇక్కడ కస్టర్డ్ kulfi రెడీ చేస్తున్నాం కాబట్టి కస్టర్డ్ పౌడర్ అనేది కంపల్సరీ అనమాట. మీ దగ్గర ఒకవేళ కస్టర్డ్ పౌడర్ అవైలబుల్లో లేనట్లయితే ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని కొద్దిగా కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నారంటే ఆ కస్టర్డ్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా మిల్క్ని యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ full cream milk half litre వరకు తీసుకుంటున్నాను kulfi రెడీ చేసుకోవడానికి. కాబట్టి ఇందులో నుంచి కొద్దిగా మిల్క్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. అంటే సుమారుగా ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు మిల్క్ని యాడ్ చేసుకున్నాను. దీన్ని లమ్స్ ఏమీ లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇలాగ బాగా మిక్స్ చేసుకోవడం వల్ల మనం Kulfiని రెడీ చేసుకునేటప్పుడు గడ్డలేమీ రాకుండా స్మూత్ స్ట్రక్చర్లో వస్తుంది. కాబట్టి గడ్డలేమీ లేకుండా ఉండేలాగా ఇట్లాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ కస్టర్డ్ మిక్చర్ని కానీ కాసేపు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మిగిలిన పాలు ఉన్నాయి కదా, మనం తీసుకున్న హాఫ్ లీటర్లో మిగిలినవి వాటిని ఇందులో యాడ్ చేసేసుకోండి. మీరు ఒకవేళ ప్యాకెట్ పాలని వాడడం ఇష్టపడినట్లయితే మీ దగ్గర ఒకవేళ చిక్కటి గేదె పాలు ఉన్నట్లయితే దాంతో కానీ Kulfiలని రెడీ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే Kulfiలని లేదంటే ఐస్ క్రీమ్ని రెడీ చేసుకునేటప్పుడు పాలు అనేది కాస్త చిక్కగా ఉండేలాగా చూసేసి తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ పాలని ఒక బాయిల్ వచ్చే వరకు మరిగించుకుందాం. బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇట్లాగ మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మీగడ అనేది ఏమాత్రం ఫామ్ అవ్వకుండా మీగడ కానీ ఈ పాలల్లో మిక్స్ అయిపోతుంది. పాలు ఇట్లాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా మనం రెడీగా పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిక్చర్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కానీ యాడ్ చేసేసుకోండి.
ఈ పౌడర్ని యాడ్ చేసేటప్పుడు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా ఇట్లాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే మన Kulfi అనేది గడ్డలేమీ లేకుండా స్మూత్ స్ట్రక్చర్లో వస్తుంది. కస్టర్డ్ మిక్చరు అలాగే బాదం పౌడరు యాడ్ చేసేసుకున్న తర్వాత చూసారు కదా, కన్సిస్టెన్సీ చూసుకున్నట్లయితే తిక్కుగా అవుతూ ఉంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ చిన్న కప్పుతో యాడ్ చేస్తున్నాను. అంటే ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ ఇష్టపడే పని అయితే ఇంకాస్త ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేసుకునేది అయితే మైల్డ్గా కరెక్ట్గా సరిపోయిందనమాట. తక్కువగా తినే వాళ్ళైతే ఇంకాస్త తగ్గించేసైనా వేసుకోవచ్చు. దీన్ని ఇట్లాగా ఈ స్టేజ్లో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. షుగర్ మొత్తం బాగా కరిగే వరకు ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ అడుగు పట్టకుండా చూసుకోండి. అడుగు మాడిందంటే మన Kulfi టేస్ట్ అనేది అస్సలు బాగోదు, మాడు వాసనలాగా వస్తుంది. మనం Kulfiని రెడీ చేసుకోవడానికి Kulfi మిక్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. మనము చల్లార్చుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త చిక్కబడుతుంది. మన Kulfi మిక్చర్ వచ్చేసి పూర్తిగా చల్లారిపోయింది. చల్లార్చేటప్పుడు కానీ మీగడేమీ ఫామ్ అవ్వకుండా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఇట్లాగా మిక్స్ చేసుకున్నట్లయితే మన Kulfi మీద మీగడ అనేది ఏమాత్రం ఫామ్ అవ్వకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్చర్ని మౌల్డ్స్లోకి నింపేసుకుందాం. దీనికోసం నేను వచ్చేసి రెండు రకాల మౌల్డ్స్ చూపిస్తున్నాను కదా, వీటిల్లో మీ దగ్గర ఏవైనా అవైలబుల్లో ఉంటే వాడచ్చు, లేదంటే మీ దగ్గర ఏ మౌల్డ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయో వాటిని తీసుకొని దాంట్లోకి ఈ మిక్చర్ని నింపేసుకోండి. ఈ మౌల్డ్స్ వచ్చేసి దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్లో లేదంటే ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎక్కడైతే ఈజీగా దొరుకుతాయి అనుకుంటారో అక్కడ వెళ్ళి ఈజీగా పర్చేస్ చేయొచ్చు. నేను వచ్చేసి ఇది త్రీ షేప్స్ ఉందన్నట్టు ఇందులో నింపుకుంటున్నాను. ముందుగా ఈ మిక్చర్ని అట్లాగే మనం యాడ్ చేసేసుకోలేం కాబట్టి ఒక గ్లాస్లోకి నింపేసి తీసుకోండి. ఇలాగ గ్లాస్లోకి వేసుకున్న ఈ మిక్చర్ని Kulfi మౌల్డ్స్లోకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసేసుకోండి. లో నింపుకోవడం అయిపోయిన తర్వాత దీంతో పాటు వచ్చిన స్టిక్స్తో అయినా మీరు కవర్ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఆ స్టిక్స్ పెట్టట్లేదనమాట. దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసి తీసుకుంటున్నాను. అల్యూమినియం ఫాయిల్ మీ దగ్గర అవైలబుల్లో లేనట్లయితే దీనిపైన పాలిథిన్ కవర్నైనా ర్యాప్ చేసేసి తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా సిజర్తో కానీ లేదంటే నైఫ్తో కానీ హోల్ లాగా చేసేసి దానిపైన ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టేసుకోండి. హోల్స్ చేసేటప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్కి ఎంత హోల్ అయితే సరిపోతుందో అంత మాత్రమే రెడీ చేసుకోండి, లేదంటే ఐస్ క్రీమ్ మిక్చర్ అనేది బయట వచ్చేస్తుంది. మీ దగ్గర Kulfi మౌల్డ్స్ ఉంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ మౌల్డ్స్ ఏమీ లేనట్లయితే మనం టీ తాగే చిన్న స్టీల్ గ్లాసులు ఉంటాయి కదా, వాటిల్లో ఈ మిక్చర్ని నింపేసి తీసుకోండి. స్టీల్ గ్లాసులు కానీ లేని వాళ్ళైతే పేపర్ కప్స్ ఉంటాయి కదా టీ తాగేవి, వాటిల్లో కానీ ఈ మిక్చర్ని నింపేసి తీసుకోవచ్చు. దీనిపైనుంచి కానీ అల్యూమినియం ఫాయిల్ని పెట్టేసి ఇట్లాగా ర్యాప్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ అల్యూమినియం ఫాయిల్ అవైలబుల్లో లేనట్లయితే దీనిపైన కవర్ ఏమన్నా చుట్టేసి దానిపై నుంచి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నారంటే అది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపై నుంచి కానీ నైఫ్ సాయంతో లేదంటే సిజర్ సాయంతో ఒక హోల్ని చేసేసి దీనిపైన స్టిక్ని ప్లేస్ చేసేసుకోండి.
మన థర్డ్ టైప్ Kulfi వచ్చేసి ఈ మట్కా మౌల్డ్స్ ఉంటాయి కదా, దాంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. ఈ మౌల్డ్స్ అవైలబుల్లో ఉంటే మీరు ఇందులో యాడ్ చేసుకోండి, లేదంటే చిన్న గ్లాసెస్లో మనం ఇందాక యాడ్ చేసాం కదా అదేలాగైనా యాడ్ చేసేసి తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై నుంచి కానీ అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసి దీన్ని నేను వచ్చేసి స్టిక్ ఏం పెట్టట్లేదు అనమాట, పాట్లోనే అట్టే తినచ్చు అన్నట్టు ఇట్లాగే ర్యాప్ చేసేసి తీసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి ఒక తొమ్మిది వరకు ఐస్ క్రీమ్స్ వచ్చాయి. మనం ఇంకా గ్లాసెస్లో అలాగే ఈ మట్కాలో యాడ్ చేయకుండా ఇదే కనుక మౌల్డ్స్లో కనుక యాడ్ చేస్తున్నట్లయితే మనకు ఇంకొక త్రీ నుంచి ఫోర్ ఐస్ క్రీమ్స్ వరకు ఎక్స్ట్రా వచ్చి ఉండేవి. ఇలాగా అన్నిట్లో నింపేసుకోవడం అయిపోయిన తర్వాత వీటిని ఫ్రీజర్లో పెట్టేసుకొని ఓవర్ నైట్ పాటు కానీ లేదంటే ఎయిట్ అవర్స్ పాటు కానీ వదిలేసేయండి. నేను వచ్చేసి ఓవర్ నైట్ పాటు వదిలేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఐస్ క్రీమ్స్ని బయటకు తీసుకున్నట్లయితే చూసారు కదా మన ఐస్ క్రీమ్ పైన ఐస్ అనేది ఎలా ఫామ్ అయిందో. ఒకవేళ ఇట్లాగా సిల్వర్ ఫాయిల్ ఏమీ పెట్టుకుంటా మనము కనుక స్టిక్స్ అట్టే పెట్టేసి వదిలేసామంటే ఇదే విధంగా పైన కానీ ఐస్ అనేది ఫామ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే దేంతో ఒకదాంతో అంటే అల్యూమినియం ఫాయిల్తో లేదంటే పాలిథిన్ కవర్తో అయినా ర్యాప్ చేసేసి అప్పుడే మనం ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టుకోవాలి. ఈ మౌల్డ్స్ పైన ఉండే ఫాయిల్ని జాగ్రత్తగా రిమూవ్ చేసేసి తీసుకోండి. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్స్ లోపల పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మౌల్డ్ని నార్మల్ వాటర్లో ఒక ముప్పై సెకండ్ల పాటు అటు ఇటు కాస్త తిప్పేసి తీసుకున్నట్లయితే మన ఐస్ క్రీమ్స్ అనేవి మౌల్డ్స్ నుంచి ఈజీగా ఊడొస్తాయి. ఈ ప్రాసెస్ అనేది మీరు కంపల్సరీ చేయాలి. ఒకవేళ గట్టిగా కనుక ఐస్ క్రీమ్స్ని లాగినట్లయితే అవి విరిగిపోతాయి. ఒక థర్టీ సెకండ్స్ పాటు అటు ఇటు తిప్పిన తర్వాత ఈ ఐస్ క్రీమ్స్ని ఒక్కొక్కటిగా బయటకు తీసి చూపిస్తాను చూడండి. ఇట్లాగా మనం ఒకేసారి లాక్కుంటా కాస్త తిప్పినట్టుగా తీసామంటే ఐస్ క్రీమ్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన ఐస్ క్రీమ్స్ అన్నిటినీ కానీ స్లోగా ఒక్కొక్కటిగా డిమోల్డ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు మనము స్టీల్ గ్లాస్లో చేసుకున్నాం కదా, ఆ ఐస్ క్రీమ్ని కానీ ఒకటి తీసి చూపిస్తాను చూడండి. సేమ్ ఇందాకట్లాగానే ఈ గ్లాస్ని కానీ వాటర్లో పెట్టేసుకొని ఇట్లాగా అటు ఇటు ఒక ముప్పై సెకండ్ల పాటు తిప్పేసి తీసుకోండి. ఇప్పుడు ఈ గ్లాస్ని వాటర్లో నుంచి బయటకు తీసేసుకొని అల్యూమినియం ఫాయిల్ని రిమూవ్ చేసేసి ఈ స్టిక్ని అటు ఇటు ఒక రెండు నుంచి మూడు సార్లు తిప్పేసి తీసారంటే ఐస్ క్రీమ్ అనేది ఈజీగా బయట వస్తుంది. నేను వచ్చేసి ఈ పాట్లో ఉండే ఐస్ క్రీమ్ని డిమౌల్డ్ చేయట్లేదు, ఇది అట్లాగే స్పూన్తో తినడానికి బాగుంటుంది అన్నట్టు నేను ఇట్లాగే ఉంచేసాను అనమాట. మీరు కావాలైతే ఈ కుల్ఫీలని ప్లెయిన్గా ఇట్లాగే అయినా తినేయచ్చు. నేను కాస్త డెకరేట్ చేద్దామన్నట్టు కొద్దిగా బాదము అలాగే పిస్తాతో ఇట్లాగా డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ పాట్లో ఉండే Kulfi పైన అలాగే గ్లాస్లో ఉండే Kulfi పైన కానీ ఇదే విధంగా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చూడగానే నోరూరిపోయే రుచితో ఎంత టేస్టీగా అలాగే Hygienicగా మనము అచ్చంగా బయట దొరికే విధంగా కుల్ఫీలని ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. రెడీ చేసిన ఈ కుల్ఫీలు అయితే మా పిల్లలకి చాలా అంటే చాలా నచ్చేసాయి. బయట దొరికేదానికంటే కానీ టేస్టీగా ఉందనేసి వాళ్ళు నాకు చెప్పారనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అంతకంటే మనకి ఇంకేం కావాలండి, పిల్లలకి చేసి పెట్టడమే కదా మన పని. వాళ్ళకి నచ్చినవి చేయండి, అలాగే వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, అచ్చంగా బయట దొరికేదానికి ఏమాత్రం తీసిపోని విధంగా స్ట్రక్చర్ అయినా కలర్ అయినా మన కుల్ఫీలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ కుల్ఫీలని ఈ వేసవిలో మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.